ఇస్తుర్రా గుడ్ల పైసలు ఇస్తుర్రా?
సంవత్సరం సార్ టిఫిన్ పెట్టిర్రు, టిఫిన్ బిల్స్ లేదు.
గతంలో ఇచ్చిరా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అధికారం?
ఇచ్చారు. మరి ఈ పాట వచ్చిన సార్ మాకు ఏది లేదు. ఏది లేకుంటే సంవత్సరం రావాలి.
ఇప్పుడు గుడ్ల పైసలు ఎన్ని నెలలు రావాలి మీకు?
సంవత్సరం సంది గుడ్ల పైసలు లేకుంటే గుడ్ల దుకాణం పండుకుంటారు సార్.
ఇప్పుడు చికెన్ మటన్ పెడుతుర్రా ఎట్లా ఇప్పుడు?
వీళ్ళకి రావు, వీళ్ళకి ఉండవు,
పెద్దోళ్ళకి పెద్దోళ్ళకి మీరు ఉండరా?
ఎగ్స్
వీళ్ళకి ఉండరు వాళ్ళు.
సో పెద్దోళ్ళకి
చికెన్ మటన్
ఓన్లీ హాస్టల్, ఓన్లీ హాస్టల్స్లో అది అంతే, ఇక్కడ వీళ్ళకి లేవు.
వేరేటోళ్ళు, అచ్చా రెసిడెన్సీ వేరే. ఓకే ఓకే.
హాస్టల్ సార్ మీరు అనేది, ఇది స్కూలు.
వీళ్ళు ఎగ్స్ పెడతారు.
నెలకు వారానికి మూడు సార్లు గుడ్లు. మరి మా వారానికి మూడు సార్లు గుడ్లు అన్నప్పుడు అవైతే కోడిగుడ్లే కదా సార్.
మీకు ఎన్ని ఎంత రావాలి బిల్స్ ఇప్పుడు ఇప్పటిదాకా సంవత్సరం నుండి?
ఒక సంవత్సరం సంది బిల్లు రావాలి.
ఎంత రావాలి బిల్ అంటే ఇప్పుడు
ఇది ఎంత అంటే దాదాపు అరవై డెబ్బై వేలు రావాలి.
ఒక్కొక్కరికి?
మరి ఒక్కొక్కరికి అరవై జీతం లేదే ఉంది ఇంకా.
పోనీ జీతం ఇస్తుర్రా?
అదైనా కానీ మేము ఎట్లా వండి పెట్టాలి సార్?
ఎట్లా సార్ మరి?
మాకు ఏ రకంగా వండి పెట్టాలి మేము? అందరు చేతులతో కష్టం చేస్తారు, జీతం అయితే తీసుకుంటారు. మేము ఎదురు పెట్టుబడి పెట్టి వాళ్ళను ధ్యానం నడుపుకున్నా కానీ ఇచ్చడం లేదు కదా సార్. మరి ఎట్లా అన్నట్టు ఇది అవునా కదా? ఇప్పుడు ఎవరన్నా ఏ వర్కర్స్ కానీ ఏ పనులు కానీ ఎదురు పెట్టుబడి పెడతారా గవర్నమెంట్ కు? పెట్టారు. మరి మేము పెట్టి ఆడుకున్నా కానీ మాకు రెండు నెలలకు మూడు నెలలకు పంపినా కానీ మాకు ఆ పెట్టాలని అనిపిస్తుంది కదా సార్. మరేది సంవత్సరం వస్తుంది టిఫిన్ పెట్టమని టిఫిన్ పెట్టలేదా, గుడ్లు పెట్టమని గుడ్లు, మరేం చేయాలి?
బంద్ చేసిరు టిఫిన్ బంద్ చేసిరు ఇక.
దుకాణంలో ఊరుకుంటారా సార్? ఊరుకుంటారా?
ఎన్ని రోజులని ఇస్తాడు అప్పు?
ఎన్ని రోజులు అని ఇస్తారు అప్పు? అప్పు ఇచ్చినా కానీ ఇప్పుడు ఆగుతలేరు కదా, అప్పు పుట్టాలి కదా.
అప్పు పుట్టాలే కదా,
మరి సంవత్సరం సంది ఎట్టి చాకరీ చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన సంది ఒక్క రూపాయి బిల్లే పంపబా. మరి ఎట్లా ఎట్లా వండాలి? ఇవాళ ఇది వండుర్రి, ఇవాళ అది వండుర్రి, ఎక్స్ పెట్టుర్రి, జావా పోయింది, అది పోయింది, ఇది పోయింది అంటారు. మరి ఎట్లా పోయాలి మేము?
జావకి ఏమన్నా ఇస్తురా పైసలు?
జావకు లేదేం లేదు, ఎట్టి చాకరేసా మా అంత అద్మానం ఏం లేదు. మొత్తం బంద్ చేసినా మంచిగుండు, లేకపోతే నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి పంపినా కానీ మాకు కొంచెం అటో ఇటో అందుతాయి కదా సార్. మరి కిరాణాలు ఏం కట్టాలి, గుడ్లు ఏం కట్టాలి, అన్ని మేము పట్టుకురావాలి.
ఇప్పుడు కూరగాయలు మీరే పట్టుకురావాలనా?
ఒక బియ్యం ఇస్తారు, ఆ
బియ్యం ఇస్తారు అంతే.
అంతే.
ఒక రైస్ ఇస్తారు. మరి ఇవన్నీ ఎట్లా తేవాలి మేము? ఇవాళ ఈసారి వస్తాడు, ఇది మంచిగా ఉండాలి, అది వాళ్ళు వస్తారు, పేపర్ వాళ్ళు వస్తారు, విలేకరులు వాళ్ళు, వీళ్ళందరూ వస్తారు, మంచిగా మంచిగా ఉండాలంటే ఎట్లా వండుతారు? అవతల ఉంటారు.
సీతక్క వచ్చినప్పుడు ఎప్పుడైనా చెప్పిరా సీతక్కకు?
మొన్న సీతక్కకి వినతి పత్రం ఇచ్చినాం, ఇస్తే ఏముంది సార్, ఒక మాట మాట్లాడుతుంది పోతుంది, మర్చిపోతారు. ఇంకేముంది, పెద్దలు అధికారులు ఎట్లుంటారు, మర్చిపోతారు.
వీళ్ళ వీళ్ళకి ఇచ్చేది కూడా ఎంత? వీళ్ళకి ఇచ్చేది వాళ్ళు బియ్యం ఇచ్చి గ్యాస్ వీళ్ళదే, లేకపోతే కట్టెలు వీలయే, కూరగాయలు వీలయే,
ఎంత ఇస్తారు? అన్ని మాయే, గ్యాస్ మాయే, అన్ని మాయే.
అన్ని రకాలైనటువంటి కారము, ఉప్పు, పప్పు, సాపు అన్ని వీలయే ఇస్తే వీళ్ళకి ఇచ్చేది పది రూపాయలు అరవై ఐదు పైసలు ఇస్తారు.
ఆ ఉప్పు పప్పు మొత్తం జీలకర్ర మెంతుల పొడి కాంచి మాది. పది రూపాయలు అరవై ఐదు పైసలు. మా చిన్న స్కూల్కి ఎంత ఎంత సార్? ఎంత మేడం? ఐదు రూపాయల ఒక క్యాన్ అడుగు ఐదు రూపాయలు అరవై పైసలు.
కాదు, ఇప్పుడు కోడిగుడ్డు ఎంత తెస్తారు మీరు?
అది వేరే, అది వేరే పైసలు,
అది వేరే,
ఎంత ఎంత తెస్తారు మీరు దుకాణంలోకి
అది వేరే లెక్క,
వాళ్ళు ఇచ్చేది ఐదు రూపాయలు ఇస్తారు, మేము పెట్టేది ఇప్పుడు మేము పెట్టేది ఆరు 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 రూపాయలు
వెళ్ళి? మీరు
ఆరు రూపాయలు.
అరవై పైసలకు ఒక గుడ్డు.
ఆరున్నర రూపాయలు అన్నట్టు.
మరి ఎట్లా పెట్టాలి? మళ్ళీ లాసే,
అంటే రూపాయిన్నర లాస్ అన్నట్టేనా?
ఇప్పుడు అసలు వాస్తవంగా చెప్పాలంటే ఎవరికైనా కానీ ఆ?
పెట్టుబడి పెట్టుడు లాసే, మళ్ళీ ఎదురు పెట్టుడు లాసే. ఓ రూపాయి వస్తుందంటే హుషారు అనిపిస్తుంది మనిషికి.
ఇప్పుడు ఆ వీళ్ళకి ఇచ్చేది ఐదు రూపాయల యాభై పైసలు బియ్యం ఇచ్చి ఐదు రూపాయల యాభై పైసలు ఇస్తే
ఆ,
ఉమ్.
ఒక పిల్లవానికి అసలు భోజనం పెట్టగలుగుతారా?
ఉమ్. ఉమ్.
పెద్దోళ్ళకైతే హై స్కూల్స్ లో అయితే
ఆ,
ఉమ్.
పది రూపాయల అరవై ఐదు పైసలు ఇస్తారు.
ఉమ్.
ఇస్తాను.
ఈ పది రూపాయల అరవై ఐదు పైసల్లో వాళ్ళు మొత్తం సమకూర్చుకోవాలా?
ఉమ్.
ఆ?
ఉమ్.
వీళ్ళ వీళ్ళ వీళ్ళకి సంబంధించి
మళ్ళా షారు కావాలంటారు, కూర కావాలంటారు, మూడు మూడు తీర్ల కూరగాయలు కావాలంటారు.
ఉమ్. ఉమ్.
ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు సార్?
ఉమ్.
మాదన్న తోటనా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు
మరి అంగన్వాడికి పంపిల్లు,
ఉమ్.
ఛాయ్ ఛాయ్ వస్తలేదు
అంగన్వాడి అంగన్వాడికి ఏం పంపుతారు? గుడ్లు పంపుతారు.
ఉమ్.
పది రూపాయలకి.
మరి అంగన్వాడికి పంపినట్టు గుడ్లన్నా మాకు పంపితే బాగుంటుంది కదా సార్.
ఇప్పుడు ఛాయ్ పది రూపాయలకి ఛాయ్ వస్తలేదు.
ఏది లేదు, ఏది లేదు, ఎట్లా అన్నాడు, ఎట్లా చేయాలి?
ఉమ్.
ఇప్పుడు మనం ఎక్కడికైనా పోతే ఛాయ్ పది రూపాయలు
చాయ్ పది రూపాయలు ఉంది.
ఛాయ సింగల్ ఛాయ పది రూపాయలు ఉన్నాయి సార్.
అది.
ఉమ్.
మరి గుడ్డుకు మేము అదనంగా రూపాయి అరవై పైసలు ఎట్లా పెట్టాలి?
ఉమ్.
అందుకే మేము బంద్ చేసినాం.
ఉమ్.
ఇక అధికారులు వస్తారు, పేపర్ వాళ్ళు వస్తారు, టీవీ నైన్ వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, ఇది పెట్టాలి అది పెట్టాలి, మంచిగున్నదమ్మా మంచిగున్నదమ్మా మంచిగున్నదమ్మా.
ఉమ్.
ఆ మరి మంచిగా ఎక్కడ తెచ్చి పెట్టాలి?
ఉమ్. పోనీ కూరగాయలన్నా మంచిగా వస్తున్నాయా అంత అన్న?
మంచిగా అంటే మా ఇక మనం ఇంట్లో వండుకున్నట్టు వండుకుంటాం కదా
కూరగా
సరే, బియ్యం మంచిగా వస్తున్నాయా?
సార్. బియ్యం మంచిగా అంటే ఇక బస్తాలు స్టాక్ ఉంటే కొంత తుట్టలు పడతాయి, కొన్ని పురుగులు వస్తాయి, దానికి ప్రాబ్లం లేదు.
ఉమ్.
ఏదో
తుచ్చలు పురుగులు కూడా మంచిగా తీసి వండుతారా అంత? ఓకేనా?
అట్లే వండుకొని తింటామా సార్?
ఫుడ్ పాయిజన్ అవి ఇవి అవుతున్నాయి కదా.
వంతారు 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 లేదు,
ఏ అదేం లేదు సార్, మేము కూడా తింటాం కదా, పిల్లలు కూడా మా పిల్లలే కదా.
ఉమ్.
మరి ఇక అవన్నీ సన్న బియ్యమే
బియ్యం సన్న బియ్యమే కదా, సన్న బియ్యం ఇస్తాను. బియ్యం కూడా ఎంత?
ఉమ్.
నూట వంద గ్రాముల వీళ్ళకి,
వంద గ్రాములు, మా చిన్న స్కూల్కి అయితే వంద గ్రాములు,
వాళ్ళకైతే నూట ముప్పై ఐదు ఏమో,
ఉమ్.
నూట యా నూట యాభై గ్రాములు కావచ్చు.
నూట యాభై గ్రాములు.
పెద్ద పిల్లలు కదా,
పెద్ద పిల్లలకైతేనేమో బియ్యం లెక్క ప్రకారం వస్తుంది నూట యాభై గ్రాములు.
లెక్క ప్రకారంగానే ఇస్తారు సార్.
అంతే.
ఉమ్.
మరి లెక్క ప్రకారంగా సరే వాళ్ళకు సరి, మధ్యాహ్నం పూట కాబట్టి వాళ్ళకి సరిపోతుంది, మా స్కూల్కి అయితే సరిపోతుంది. పెద్ద పిల్లలు చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు ఇంత తిన్నా కానీ చిన్న పిల్లలు ఇంత తింటారు, అట్లా ఇట్లా సరిపోతుంది. కానీ ఈ కూర మా పరిస్థితి ఏంది, మా పరిస్థితి బాగాలేదు.
ఉమ్. చెప్పాలి, అది డిస్కస్ చేయాలి.
ఈ రేవంత్ రెడ్డి వచ్చిన సంది మాకు ఒక రూపాయి బిల్లే రాలే.
ఉమ్.
ఆ
మీ కోడిగుడ్లు పైసలే ఇవ్వాలి ఇక ఇంకేం చేసి.
కోడిగుడ్లు సంవత్సరం సంది గుడ్ల దుకాణంలో ఊకుంటారా సార్?
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు తెలుసా, కోడిగుడ్లు పైసలే ఇత్తలేవు నువ్వు చికెన్ మటన్ ఎడికెళ్ళి పెడతావు అంటారు.
చికెన్ మాటలా? ఇంకా గుడ్డు పైసలకు గతి లేవు కానీ ఇక చికెన్ మటన్ పెడతారా సార్?
ఆ ఇష్యూ పెద్ద ఇష్యూ సార్ ఇది.
అదే అదే అదే
పాపం
ఇక వీళ్ళు వచ్చి మంచిగా ఉండాలి, వాళ్ళు వచ్చి మంచిగా ఉండాలి, ఇక కూరలు చేయాలి, చారులు చేయాలి. ఎక్కడ తెచ్చి చింత మన మా ఇంటికాడ చింత ఉన్నదా? చారులు ఎట్లా పెడతారు? ఏది పెట్టమనిపిస్తుంది నాకైతే. ఈ మొత్తం బంద్ చేసినా మంచిగుండు. ఏంది కథ? మా
పైసలు ఇప్పుడు నువ్వు బంద్ చేయమనకు, పైసలు ఇచ్చి బంద్ చేయమను మళ్ళీ.
పైసలు మా పైసలు మాకు ఇచ్చినాక బంద్ చేసినా పర్లేదు సార్.
గదే మళ్ళీ నీకు బంద్ చే
అరవై డెబ్బై వేలు రాలే.
పైసలు వచ్చినాక నువ్వే పని చేయరాదమ్మా, ఒక పని అయిపోతుంది.
పోయిన సంవత్సరం పైసలు లెక్క చేసుకుంటే డెబ్బై వేలు రావాలి నాకు. మరి డెబ్బై వేలు ఎక్కడి నుంచి తేవాలి? మళ్ళీ ఇప్పుడు పెట్టుబడి ఎట్లా పెట్టాలి?
ఇప్పుడు మళ్ళా సంవత్సరం స్టార్ట్ అయింది, డిసెంబర్ తొమ్మిది అయిపోయింది.
ఈ అయిపోయింది, మళ్ళీ సంవత్సరం స్టార్ట్ అవుతుంది. మరి ఎట్లా పెట్టాలి సార్?
నాకు తెలిసి వీళ్ళకి రెండు వేల ఇరవై ఎనిమిది కట్టిస్తారు, ఐదు సంవత్సరాలకు ఒకటేసారి బిల్ ఇస్తారు. సో వాళ్ళ ఇష్యూస్ చాలా దారుణంగా ఉన్నది. నిన్న కూడా మాట్లాడే ప్రయత్నం చేసినాము.
సార్ వంట గది లేదు, స్కూల్లో వండుతాను.
మరి వంటగది లేదు. ఎప్పుడు టిఆర్ఎస్ ఉన్నప్పుడు అది కట్టించారు, అగో గట్ల కట్టించారు. అట్లా ఎట్లా వంట చేయాలి? బోళ్ళు బొచ్చలు ఉప్పు ఉప్పుతో తొమ్మిది ఉంటాయి అల్ల సామాను వాళ్ళు ఉంటాయా సార్? గట్ల కట్టించారు, అది మేము వాడతలేము. మరి అది ఎట్లా చేస్తారో మాకు వంటగది అయితే కంపల్సరీ కావాలి.
ఓకే, సో వాళ్ళ ఇష్యూ వర్ణాతీతం ఉంటుంది సార్ వీళ్ళ ఇష్యూస్. ఎందుకంటే పాపం వాళ్ళే డబ్బులు తెచ్చుకొని రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి తెచ్చుకొని ఇబ్బంది పడతా ఉంటారు. ఆగ్రహంతో ఉన్నారు వాళ్ళు. మైకు పెడితే ఇంక ఈమె చాలా సానుకూలంగా మాట్లాడింది, కానీ వేరేటోళ్ళు సానుకూలంగా మాట్లాడే పరిస్థితి కూడా లేదు.
బూతుల పంచాంగం
బూతుల పంచాంగమే ఉన్నది కాబట్టి సో వాళ్ళ ఇష్యూ కూడా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటది. కోడిగుడ్ల బిల్లులు ఇచ్చారా మీకు?
కోడిగుడ్ల బిల్లులు కూడా ఇయ్యలే.
ఇస్తలేరా?
ఆహా, అందుకే మొన్న పెట్టలే, మొన్న రెండు వారాలు మేము అసలు మొన్న టిఫిన్ బంద్ పెట్టి ఇప్పుడు నెల పదిహేను రోజులు అవుతుంది.
మరి ఎట్లుండి పెడుతుర్రు? టిఫిన్ టిఫిన్ పెడతలేరా మీరు? టిఫిన్ బంద్ సార్?
ఎనిమిది నెలలు సార్ బిల్లులు రాలే మాకు, టిఫిన్ బిల్లులు. గుడ్ల బిల్లులు కూడా దాదాపు సంవత్సరం అవుతుంది మాకు. గుడ్ల బిల్లులు కూడా వస్తలేవు. ఇవి తొమ్మిది పది బిల్లులు కూడా వస్తలేవు మాకు. అవన్నీ లాస్ అయ్యి మొన్న ఎంత చేయాలి సార్? ఒక గుడ్డుకు ఐదు రూపాయలతో ఏడు రూపాయలు పెడతారు మేము. లాస్ అని మొన్న ఒక మేమే ఇక్కడ స్కూల్లో అనుకొని సపరేట్గా బంద్ పెట్టినాం సార్. మొన్న సోమవారం బుధవారం మేము పెట్టాము మేడం అనేది మేడం లెటర్ రాసి
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా నువ్వు ఇట్లా వంట వండబెట్టి?
మేము సార్ కనీసానికి పదహారు పదిహేడు సంవత్సరాలు అవుతుంది.
ఫోర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ సార్, పద్నాలుగు సంవత్సరాలు.
మిడ్ డే మీల్ స్టార్ట్ అయినప్పటి నుంచి వీళ్ళే ఉన్నారు.
ఫస్ట్ సార్ మేమే సార్. ఇక వేరే ఆ, బంద్ చేసినాం సార్ టిఫిన్ కూడా.
సో టిఫిన్ అయితే బంద్ చేసింది. ఇప్పుడు వారం వారం చికెన్ మటన్ పెట్టమంటారు.
ఏం లేదు సార్, లేదు.
ఇక్కడ లేదు, ఇక్కడ వీళ్ళకి లేదు. Only residential hostels hospital వీళ్ళకి లేదు.
అచ్చా, okay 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 వీళ్ళ కాదు. సో పరిస్థితి జావా స్వీట్ పెడుతున్నారు అంటే ప్రతిరోజు పెడతారా అమ్మా? ఓన్లీ మంగళవారమా ప్రతిరోజు? మంగళవారం గురువారం శనివారము స్వీట్ పెడతారు. ఫస్ట్ లంచ్ టైం ఇది.
కాదు, ఇది బ్రేక్ టైం.
అచ్చా, break time.
Eleven o'clock eleven o'clock break time, snacks type లో.
Okay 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 ఓకే టాయిలెట్ పోయేటప్పుడు, టాయిలెట్ పోయి వచ్చిన తర్వాత
ఇప్పుడు మీకు ఇంత ముందు బ్రేక్ఫాస్ట్ పెట్టేది కదా, పెట్టిన అప్పుడు? ఇప్పుడు పెడుతున్నారా?
పెడతలేరా?
ఎందుకు? ఎన్ని రోజులు పెట్టాను? బిల్లులు రాలేదని పెడతలేరా?
బిల్లులు రాక పెడతలేరు. మాట్లాడరా? బిల్లులు రాక పెడతలేరట బ్రేక్ఫాస్ట్.
ఎనిమిది నెలల బిల్లులు ఇయ్యలే టిఫిన్.